ఆగింది కదా, రెండు రోజులు పెడదాం.
ఉట్నూర్ జెడ్పీటీసీగా నేను ఐదు సంవత్సరాల నుంచి ఈ హౌస్లో ప్రతి సమస్య గురించి మాట్లాడుకుంటూనే వస్తున్నాం. మా ఎంపీపీ గారు ఇప్పుడే ఉట్నూరు స్కూల్స్ గురించి చెప్పారు. కానీ అక్కడ ఉట్నూరులో ఏదైతే మాకు kb కాంప్లెక్స్ ఉందో ఐటీడీఏ, దాని గురించి ఒక రెండు సమస్యలు, సమస్య కాదు కానీ అది ఏదైతే ఇక్కడ శాసనసభ సభ్యులు ఇద్దరు ఉన్నారో, పార్లమెంట్ సభ్యులు ఉన్నారు కాబట్టి కలెక్టర్ గారి సమక్షంలో చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ ఉట్నూరు మారుమూల ప్రాంతాల నుంచి విద్య కోసం వస్తూ ఉంటారు. కేబీలో ఇప్పుడు ఏదైతే బీఈడి కళాశాలల్లో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారో వాళ్ళు వారిని అప్గ్రేడ్ అప్గ్రేడ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇంకా అక్కడ టీటీసీ సెంటర్ను అమరిస్తే వారు వేరే జిల్లాకో వేరే ఎక్కడికో పోయి చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మా ఆదివాసులకు, గిరిజనులకు అందరికీ సహాయపడవచ్చు అని చెప్పేసి గౌరవ పార్లమెంట్ సభ్యులకు మరియు శాసనసభ్యులకు అసెంబ్లీలో కానీ అక్కడ చర్చిస్తే మా మండలంలో, మన డిస్టిక్లోనే వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అవుతుంది అని చెప్పేసి కోరుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.